Hi friends, welcome to my channel Gossip Adda Telugu channel. ఈ వీడియోలో మనం సీరియల్ యాక్టర్ Pavan Sai గురించి తెలుసుకుందాం. Pavan Sai బీహార్కి చెందినవాడు. వాళ్ళ నాన్న సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అవ్వడం వల్ల హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది. పవన్ సాయికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. తన స్కూలింగ్ మొత్తం సెయింట్ యాంటనీస్ హై స్కూల్లో జరిగింది. ఆ తర్వాత వెస్లీ డిగ్రీ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేశారు. పవన్కి మూవీస్ మీద ఎంతో మక్కువ ఉండడంతో సీరియల్స్లో, మూవీస్లో ట్రై చేయడం స్టార్ట్ చేశారు. అలా హ్యాపీ డేస్ అనే సీరియల్లో ఒక చిన్న పాత్ర పోషించడానికి అవకాశం వచ్చింది. ఆ తర్వాత ప్యూర్ లవ్ అనే మూవీలో కూడా హీరోగా ఛాన్స్ వచ్చింది. కానీ అది పెద్ద ఆడలేదు. దానివల్ల ఏ గుర్తింపు రాలేదు పవన్కి. దాని తర్వాత మళ్ళీ కూడా సీరియల్స్లోనే ట్రై చేయాలనుకున్నాడు. అలానే ముద్దు బిడ్డ అనే సీరియల్లో అవకాశం వచ్చింది. ఆ తర్వాత మంజులా నాయుడు గారి డైరెక్షన్లో వచ్చిన మొగలి రేకులు అనే సీరియల్లో ఈశ్వర్ అనే పాత్రలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ టైంలోనే మధుమతి అనే ఒక ఎయిర్ హోస్టెస్తో పరిచయం కాస్త ప్రేమగా మారి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి పెద్దల్ని ఒప్పించి టూ థౌజండ్ ట్వెల్వ్ ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. ఆ టైంలోనే జీ తెలుగు వారు ముద్దమందారం అనే సీరియల్లో హీరోగా అవకాశం ఇచ్చారు. అలా ఆ సీరియల్ స్టార్ట్ అయిన తర్వాత ఆ సీరియల్లోని కో యాక్ట్రెస్ అయిన tanuja పుట్టస్వామితో ఒక బాండింగ్ ఏర్పడింది పవన్ సాయికి. ఆ బాండింగ్ కాస్త సన్నిహిత్యం అవ్వడం వల్ల వాళ్ళ ఇంట్లో భార్య అయిన మధుమతితో తరచూ ఈ విషయం వల్ల గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఆ మనస్పర్ధల వల్ల వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవడం వల్ల Pavan Sai డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నాగభైరవి అనే ఒక సీరియల్లో కూడా నటించారు. ఆ టైంలో తరచూ Pavan Sai యొక్క డైవర్స్ న్యూస్ గురించి తరచూ అందరు రూమర్స్ స్ప్రెడ్ చేయడంతో తనే తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా తను డైవర్స్ తీసుకున్నాడంటూ వెల్లడించేశారు. మధుమతి కలిసి ఈ డెసిషన్ తీసుకున్నామని, మేమిద్దరం విడివిడిగా ఉన్నా ఎప్పుడూ ఒకరికొకరు ఉంటామంటూ ఆ పోస్ట్ చేశారు. ఈ విషయం తెలియని ఎంతోమంది ఇంకా Pavan Sai మరియు మధుమతి ఇద్దరు కలిసే ఉన్నారని అనుకుంటున్నారు. కానీ అఫీషియల్గా వాళ్ళు ఎప్పుడూ డైవర్స్ తీసుకున్నారు. బిగ్ బాస్ నైన్లో Tanuja one of the contestant అని మనకు తెలిసిన విషయమే. రీసెంట్గా ఫ్యామిలీ వీక్లో tanuja కోసం ముద్దమందారం టీం అయిన హరిత జాకి గారు మరియు Pavan Sai ఇద్దరు కూడా వచ్చారు. అదంతా బాగానే ఉంది. కానీ ఆ టైంలో తను ఒక కార్డ్ తీసినప్పుడు అర్జున్ రెడ్డి అని వచ్చింది. అప్పుడు నాగార్జున గారు ఏదైనా ఒక డైలాగ్ చెప్పు అన్నప్పుడు అది నా పిల్ల అని చెప్పడమే కాకుండా భరణి గారితో నాన్నగారు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క క్లిప్పే ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. డైలాగ్ విన్న కొంతమంది అయితే tanuja మరియు Pavan Sai గురించి నెగిటివ్గా చెప్తుంటే, ఇంకొంతమంది tanuja ఫ్యాన్స్ ఏమో వాళ్ళిద్దరూ ఓన్లీ మంచి ఫ్రెండ్స్, దయచేసి ఇటువంటి నెగిటివిటీ tanuja పైన క్రియేట్ చేయకండి అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. దీనికి నిజమైన కారణం ఫ్యూచరే మనకు చెప్తుంది, వాళ్ళు మంచి ఫ్రెండ్సా లేకపోతే వాళ్ళ మధ్య ఏముందని. ఏది ఏమైనా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share. Thanks for watching.